మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఆడవాళ్ళ కోసం చెప్పారు, మగవాళ్ళ కోసం చెప్పారు. విజరాల గురించి ఎందుకంటే చెప్పరు? ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఉన్నాం, వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు చూస్తున్నాం. మేము మేము విజరాలమే, మేము ఓట్లు వేస్తాం. మా దగ్గర ఓటు హక్కులు మాకు కావాలా, మాకు వాడుకుంటారు. మమ్మల్ని ఎందుకు మమ్మల్ని పథకాల్లో మమ్మల్ని పెట్టరు? పథకాల్లో మమ్మల్ని ఎందుకంటే గుర్తించరు? చెప్పండి సమాజం. మేము తల్లికి తండ్రికి పుడతాం కదండి. దేవుని చేసిన పని అండి మాకు, మేము చేసుకున్నది కాదండి. మాకు ఇలా దేవుడు సృష్టించాడు, మేము మనుషులమే కదండి, మాకు ప్రాణం ఉంది కదండి. మేము మాకు శైలు కాలు శుభ్రంగా ఉన్నాయి కదా, మేము మాకు ప్రకటించండి, మాకు ముందు నడిపించండి. ఎవరైనా మాకు నడిపించారా? ఎవరైనా మాకు ముందు గుర్తించారా? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తప్ప మాకు ఎవరు గుర్తించలేదు. మాకు మాకు ముందుకు తీసుకెళ్ళిన నారా చంద్రబాబు నాయుడే. మాకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చింది, మూడు మూడు వేల రూపాయలు పెన్షన్, పదిహేను వందలు మూడు వేలు చేసింది కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడే. పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు ఏమి ఇచ్చారండి మాకు? మా గురించి ఏమైనా మాట చెప్పారా విజరాల గురించి? ఇంతమంది విజరాలు చూస్తాను ఆయన. ఇన్నిసార్లు ఒక విజరాలు కనబడతారు రోడ్ల మీద, బోర్డు మీద కనబడుతుంటారు. ఎవరి విజరా గురించి ఆయన చెప్పాడా? విజర సంఘాల గురించి ఏం చెప్పాడు ఆయన? వస్తారు, ఆ బలాలు వెళ్ళిపోతారు అంటే ఓట్లు దండుకోవడానికి ఒక ఇదే అనమాట. ఇది ఓట్లు ఎలక్షన్ ముందు, ఎందుకంటే కరిగిపోయి వాళ్ళ మాటలకి పొంగిపోయి వాళ్ళు ఓట్లు వేస్తాం అనుకుంటారేమో. మాకు ఎవరు న్యాయం చేస్తే వాళ్ళకే వేస్తాము. మేము కొన్ని ట్రైన్లు అంటే కొన్ని షాపులు అంటే తిరుగుతాం. మాకు మేము మాకు ఎవరు మేలు చేస్తే వాళ్ళకే ఓట్లు వేయమని మేము చెప్తాం కూడా ఉన్నాం. మేము ప్రచారం కూడా చేస్తాం ఓట్ల ఎలక్షన్ లో. మాకు ఎవరు మేలు చేస్తే వాళ్ళకే ఓట్లు వేయమంటాం మేము. పది ఇల్లు కూడా ఒక రెండు మూడు కాలనీలకు కూడా ఇరవై ఐదు వార్డులు కాబట్టి ఇరవై ఐదు వార్డులు కూడా నేను వెళ్ళి చంద్రబాబుకి ఓట్లు వేయమని చెప్తాను నేను.
ఇచ్చాడంట అందరికి ఆయన, అన్ని అన్ని ఇళ్ళ ఇచ్చారట.
ఇలాంటి చంద్రబాబు నాయుడు మాకు మూడు వేలు పెన్షన్ ఇచ్చాడు ఆయన నెలకి నెలకు మూడు వేలు పెన్షన్, పక్క ఇల్లు, ration card, Aadhaar card, vote హక్కు, మాకు రుణాలు మాపి రుణాలు, మాకు వృత్తి ఇజ్రాయల్ ఎలకంట, షాపులు అంటే ట్రైన్ అంటే బెత్తారు చేయకంట, మాకు లోన్లు, మాకు చేతి వృత్తి పనులు కూడా నేర్పిస్తారు మాకు చంద్రబాబు నాయుడు గారు.
ఇంతకు ముందు ఎంత ఇచ్చేవాళ్ళు పెన్షన్?
ఇంతకుముందు పదిహేను వందలు ఇచ్చారు, ఇప్పుడు మూడు వేలు ఇస్తాను మాకు.
ఇప్పుడు బాగుందా మరి చంద్రబాబు నాయుడు మంచి చేసినట్టేనా?
చంద్రబాబు పరిపాలన చాలా బాగుంది. ఆడవాళ్ళకి మగవాళ్ళకి కాక మాకు మూడో మనుషులుగా మా విజయాలకు గుర్తించినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. మేము చాలా ఆనందిస్తున్నాం. మేము చంద్రబాబు నాయుడు పట్ల, చంద్రబాబు నాయుడు పరిపాలన కూడా మేము చాలా ఆనందిస్తున్నాం. మేము మళ్ళీ మాకు చంద్రబాబు నాయుడు రావాలని మేము కోరుకుంటున్నాం.
మరి
మళ్ళీ
మరి మీరు అందరూ కలిసి ఓటేస్తారా ఆయనకి?
మేము ముప్పై మంది ఇక్కడ బ్యాచ్ పలాసకి, మేము ముప్పై మంది కూడా చంద్రబాబు నాయుడుకి ఓటేస్తాం. మేము చంద్రబాబు నాయుడు ఎటు మేము ఒకటే ఉంటాం. మా దేవుడు చంద్రబాబు నాయుడే మాకు దేవుడు.
ఓకే.
పెన్షన్ ఇచ్చి, ఇల్లు ఇచ్చి, కార్డు ఇచ్చి.